తేజ జూనియర్ కళాశాలలో ఇంటర్ విద్యార్థి ఆత్మహత్యపై అనుమానాలు ఉన్నాయి. సాకే హరి. అనంతపురం రిపోర్టర్ నాగేంద్ర ప్రసాద్. అనంతపురంలో నిన్న ఇంటర్ విద్యార్థి చిన్న తిప్పమ్మ ఆత్మహత్యపై అనుమానాలు ఉన్నాయని ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సాకే హరి పేర్కొన్నారు. గురువారం మధ్యాహ్నము కలెక్టరేట్ ముందు మృతురాలు కుటుంబాలతో కలిసి ఆయన ధర్నా చేపట్టారు. సాకే హరి మాట్లాడుతూ చిన్న తిప్పమ్మ మృతికి తేజ జూనియర్ కళాశాల యాజమాన్యమే కారణమని ఆరోపించారు. సమగ్ర విచారణ జరిపి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సాకే హరి, వాల్మీకి సేవాదళ్ బుల్లెట్ లింగమయ్య, వాల్మీకి బంధుక్, బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాల నాయకులు మరియు పీడీఎస్ఓ విద్యార్థి సంఘాల నాయకులు భారీగా పాల్గొన్నారు.
విడపనకల్ మండలం పాల్తూరు గ్రామానికి చెందిన చిన్న తిప్పమ్మ అనంతపురం నగరంలో తేజ జూనియర్ కళాశాలలో రెండవ సంవత్సరం చదువుతుంది. నిన్నటి దినం అంటే జనవరి 1వ తేదీ తెల్లవారుజామున 4 గంటలకు ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోయిందని చెప్పేసి కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యంగా చాలా ఆలస్యంగా కుటుంబీకులకు తెలియజేయడం జరిగింది. మరి ఈ చిన్న తిప్పమ్మ మృతి వెనుక అనేక అనుమానాలు ఉన్నాయని చెప్పేసి ఆ నిజాలు ఆ రహస్యాలు ఏంటివి అనేది వెలుగులోకి తేవాలని చెప్పేసి కుటుంబీకులంతా కలిసి ఈరోజు విద్యార్థి కుల ప్రజా సంఘాలను కలుపుకొని జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడానికి రావడం జరిగింది. మరి చిన్న తిప్పమ్మ మృతి చెందిన తక్షణమే కాలేజీ యాజమాన్యం కానీ సిబ్బంది కానీ కుటుంబీకులకు ఎందుకు సమాచారం ఇవ్వలేకపోయినారనేది ఒకటి మొదటి అనుమానం అయితే, రెండోది కాలేజీ సిబ్బంది శవాన్ని తీసుకొని వచ్చి ఏకంగా మార్చురీకి తరలించడం అనేది రెండో రకంగా అనుమానంగా తలెత్తుతుంది. మరి కాలేజీ సిబ్బంది కూడా కుటుంబీకులకు చెప్పినటువంటి సమాధానాల పొంతన లేకోకుండా ఉండడం మరింత అనుమానాలకు తావిస్తుంది. మరి ఇటువంటి అనుమానాలన్నీ వెలుగులోకి రావడానికి వెంటనే ప్రతి ఒక్కరూ అంతా ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనే దాని మీద కుల ప్రజా సంఘాలంతా ఏకమై ఆ చిన్న తిప్పమ్మ కుటుంబానికి న్యాయం చేయాలి, అలాగే ఆమె మృతి వెనుక దాగి ఉన్నటువంటి అనుమానాలను తీసుకువచ్చి బయటికి కారకులు బాధ్యులైనటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడానికి ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఇంత జరుగుతున్న ఆర్ఐఓ గారు కానీ లేకుంటే మిగతా కాలేజీ ప్రైవేటు స్కూళ్ళు అంటే ప్రైవేట్ కాలేజీలకు సంబంధించినటువంటి యాజమాన్యం కానీ ఎవరూ స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు. గతంలో కూడా చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఇలా అర్ధాంతరంగా ఆత్మహత్యలు చేసుకొని చనిపోతే అవి కూడా అనుమానాస్పద మృతిగానో లేకుంటే ఆత్మహత్యలుగా పోలీసులు తూతూ మంత్రంగా కేసులు నమోదు చేసి గాలికి వదిలేస్తున్నారు. మళ్ళీ వీటి పైన బట్టి కూడా సమగ్రమైనటువంటి విచారణ జరిపి ఈ పిల్లలకు మరణాలకు కారకులైన వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు.
न्यूज लाइव, देश का सबसे तेजी से आगे बढ़ता हिंदी न्यूज चैनल।
हर खबर के लिए देखिए National News Live.
National news live, हर झूठ होगा बेनकाब जब सच्चाई देगी जवाब।